నమస్తే. నవంబర్ 16 కార్తీక మాస ఆదివారం, కృష్ణపక్ష ద్వాదశి, తెల్లవారుజామున 5 గంటల 10 నిమిషాల వరకు, తదుపరి త్రయోదశి. హస్తా నక్షత్రం తెల్లవారుజామున 3 గంటల వరకు, తదుపరి చిత్తా నక్షత్రం. దుర్ముహూర్తం సాయంత్రం 3 గంటల 50 నిమిషాల నుండి 4 గంటల 36 నిమిషాల మధ్య కలదు. రవి వృశ్చిక రాశులకు ప్రవేశం రాత్రి 2 గంటల 20 నిమిషాల తర్వాత. ఆదివారం హస్తా నక్షత్రం, మానసయోగం స్త్రీ సంతోషం, చిత్త పద్మయోగం ఐశ్వర్యం కనుక ప్రయాణాలు అనుకూలం. కార్తీక మాస కృష్ణపక్ష ద్వాదశి రోజు అతి భక్తి శ్రద్ధలతో గురుధ్యానం చేసుకుంటూ కార్తీక స్నానం చేసేవారికి పూర్వజన్మలో చేసిన తల్లిదండ్రులపైన నిందలు, గురుద్రోహాల వలన ఈ జన్మలో శ్వాసకోశ, ఉదర, కంఠ సంబంధించిన వ్యాధుల చేత బాధపడుతున్న వారి కర్మలు, పాపాలు తొలగుతాయి. ఈ రోజు చేసే దానంలో కూరలు, కందదుంప ఉండేలా చూసుకోవాలి. చిత్రలేఖ అనే విద్యాధర కన్య యొక్క అనుగ్రహం పొందాలంటే ఆకుకూరలు, దుంపలు ఈరోజు దేవాలయంలో అర్హత గల పండితోత్తములకు దానం చేయడం వలన అనుగ్రహం కలిగి వంశాభివృద్ధి కలుగుతుంది. ఇంట్లో తెలియక ఆత్మహత్యలు ఏమైనా జరిగి ఉంటే వారి ఆత్మ శాంతి పొందాలన్నా ఈరోజు ఉదయం కార్తీక స్నానం చేసి విభూతి ధారణ చేసి శివదర్శనం మరియు ఆలయాల్లో దీపారాధనలతో ఆత్మశాంతిస్తుంది. గురునింద దోషం కూడా ఈరోజు విభూతి ధారణ చేసి చేసే పూజల్లో మరియు దేవాలయాల్లో దీపారాధనలతో తొలగుతుంది. అంబరీషోపాఖ్యానం మరియు విష్ణు భగవానుని యొక్క దశావతారాలు పొందిన కథను వినినా చదివిన కార్తీక మాసం మొత్తం నత్తోపవాసం చేసి పొందే లాభాలు, శుభ ఫలితాలు పొందుతారని గురువచనము. ముఖ్యంగా ఆలయాల్లో దర్శనాలు, అభిషేకాలు, ప్రదక్షిణలు, దీపారాధనలు, ఆలయ సేవ, గోసేవ మరియు నవగ్రహాల యొక్క ప్రదక్షిణలు ఇలాంటివి శాసమ్మతమైన క్రియలు. ఇవి లేదన్నా, ఇవి చేస్తే లాభం లేదన్న వారు మాటలు నమ్మకుండా మీకు నచ్చిన సేవ ఎంచుకొని చేసి ఆ పరమశివుని యొక్క అనుగ్రహం పొందగలరు. జై శ్రీరామ్.